అక్షరాభ్యాసం అంతరార్థం తెలుసా? ఓనమాలు దిద్దించటం అంటే ఏంటి? రండి తెలుసుకుందాం. Vasantha Panchami నాడు అక్షరాభ్యాసం చేయించటం అనేది అనాది కాలంగా ఆచారంగా వస్తూ ఉంది. సాధారణంగా ఆవిర్భావ దినం రోజు విద్య మొదలు పెడితే సకల విద్యలు సులభంగా సుసాధ్యం అవుతాయనేది నమ్మకం. యజ్ఞం, పూజలు, అర్చనలు పూర్తయిన తర్వాత పంతులు గారు తమ చిన్నారిని ఒడిలో కూర్చోబెట్టుకుని పలక మీద బలపంతో ఓం నమః శివాయ సిద్ధం నమః అని రాసి దిద్దిస్తారు. ఇది జనరల్గా మనందరికీ తెలుసు. అయితే మరి ఇందులో ఉన్న అంతరార్థం ఏంటి వివరంగా తెలుసుకుందామండి. సరస్వతీమాత పుట్టినరోజు నాడు ఆ వాగ్దేవి పూజ చేస్తే ఆమె పేరుతో అక్షరాలు దిద్దించాలి కదా. మరి ఈ ఓనమాలు ఎక్కడి నుంచి వచ్చాయి అనేదే ప్రశ్న. మనది telugu నేల, మనది telugu bhasha. telangana, andhra ప్రాంతాలలో ఉండే మనమంతా తెలుగువారం. ఈ telugu కాని telangana పదాలు ఎలా వచ్చాయి? మన ప్రాంతాన్ని ఒకప్పుడు త్రిలింగ దేశం అనేవారు. ఉత్తరాన వేములవాడ లేదా కాళేశ్వరం, దక్షిణాన శ్రీకాళహస్తి, తూర్పున ద్రాక్షారామం. ఈ మూడు లింగాల మధ్య గల భూభాగం త్రిలింగ క్షేత్రంగా వెలసింది. ఈ త్రిలింగ శబ్దం నుంచే telugu telangana పదాలు ఉద్భవించాయని భాషా శాస్త్రవేత్తల అభిప్రాయం. ఎప్పటి నుంచి ఆచారం ఉందో తెలియదు గాని చరిత్రకు అందని కాలం నుంచి అక్షరాభ్యాసం, ఓనమాలు దిద్దించే సాంప్రదాయం కేవలం మన telugu ప్రాంతానికే సొంతం. ఓం నమఃశివాయ శివ పంచాక్షరి మహామంత్రంతో అక్షరాలు మొట్టమొదటగా రాయించటం అనేది కేవలం మన telugu వారి సాంప్రదాయం. అందుకు మనం ఎన్నో జన్మల పుణ్యం చేసుకుని ఉంటాం. కానీ ఇప్పుడు బాధపడాల్సిన విషయం ఏంటంటే ఆంగ్ల భాషా వ్యామోహంలో పడి మనమంతా మన తెలుగును మర్చిపోయి ఏబిసిడీలు మమ్మీ డాడీలు అంటున్నాం. మన చిన్నారి పసిపిల్లల చేత అనిపిస్తూ సంతోషపడుతున్నాం. మన telugu భాషను మనమే నాశనం చేసుకుంటున్నాం. ఇది దౌర్భాగ్యం. అన్నయ్య దీక్షితులు అనే పరమశివభక్తుడు ఇటీవల కాలంలో ఉండేవారు. ఆయన పుట్టింది తమిళ ప్రాంతంలో. ఆయన అనేక శివస్తోత్రాలు రచించారు. అకారాది కక్షారం వరకు మొదటి అక్షరాలుగా ఒక అద్భుత స్తోత్రం ఆయన రాసింది. ఆయన చివరి దశలో మీ కోరిక ఏమిటి అంటే, అయ్యా నాకు మరుజన్మంటూ ఉంటే నన్ను telugu నేలపై జన్మించేటట్టు చెయ్యి అని ఆ శివయ్యను వేడుకుంటున్నాను. ఎందుకంటే ఓం నమఃశివాయ అనే పంచాక్షరితో ఓనమాలు దిద్దే సాంప్రదాయం telugu నేల సొంతం. ఇక్కడ పుడితే నాకు శివభక్తి మరింత ఎక్కువగా అలవడుతుంది అని కోరుకున్నారట. అందుకేనేమో ఆ చదువుల తల్లి వ్యాస మహర్షి చేత ప్రతిష్ఠించబడి ఇక్కడ ఈ telugu నేలపై గోదావరి తీరంలో బాసర పుణ్యక్షేత్రంలో జ్ఞాన సరస్వతిగా వేల కొలది జనుల చేత పూజలు అందుకుంటుంది. మనం ఎంత భాగ్యవంతులం. మన telugu భాషను మనమే కాపాడుకుందాం. మన పిల్లలకు telugu తీయదనాన్ని రుచి చూపించే బాధ్యత తల్లిదండ్రులుగా మనదే. లేకపోతే భగవంతుడు కూడా క్షమించడు. నిజం, మమ్మీ డాడీలు వద్దు, అమ్మా నాన్నలే ముద్దు. చూసారా మన telugu భాషకి ఎంత ప్రాధాన్యత ఉందో. మన telugu bhasha ఉన్నంత తీయగా ఏ భాషలో ఉండవు. మీకు ఎంత ఇంగ్లీష్ నేర్చుకున్నా, హిందీ నేర్చుకున్నా, ఏ ఇతర భాషలు నేర్చుకున్నా మాతృభాష telugu. మాతృభాషను మాత్రం వదలకండి. కన్న తల్లిని, మాతృభాషని రెండింటినీ మాత్రం అశ్రద్ధ చేయకండి. ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటివి, ఆశ్చర్యం గొలిపే విషయాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ అమూల్యమైన సలహాని, అమూల్యమైన సూచనని మాకు అందించండి.